అందరికీ షలోం. ఈరోజు ఈ వీడియోలో ఆదికాండ మూడో అధ్యాయాన్ని ధ్యానించబోతున్నాం. ఈ అధ్యాయాన్ని ముఖ్య అంశాలుగా వచనాల వారీగా విభజించినట్లయితే ఒకటి నుండి ఐదు వచనాలు సర్పము స్త్రీని మోసగించే విధానాన్ని తెలియజేస్తుంది. ఆరు నుండి ఏడు వచనాలు అవ్వ మరియు ఆదాము దేవుని ఆజ్ఞను మీరుట గురించి తెలియజేస్తుంది. ఎనిమిది నుండి పదమూడు వచనాలు వారు చేసిన పాపాన్ని బట్టి దేవుడు వారిని విచారణ చేయుట గురించి తెలియజేస్తుంది. పద్నాలుగు నుండి పదిహేను వచనాలు సర్పమును శపించుట గురించి తెలియజేస్తుంది. పదహారో వచనం హవ్వ యొక్క శిక్షను తెలియజేస్తుంది. పదిహేను నుండి ఇరవై ఒకటి వచనాలు ఆదాము యొక్క శిక్షను తెలియజేస్తుంది. ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాలు హవ్వ మరియు ఆదాము ఏదెను తోట నుండి బహిష్కరించుట గురించి తెలియజేస్తుంది. ఇలా ఈ అధ్యాయాన్ని వచనాల వారీగా విభజించవచ్చును. అయితే ఈ అధ్యాయంలో మనకు ఎదురయ్యే కొన్ని ప్రశ్నల గురించి ఈరోజు ఈ వీడియోలో ధ్యానిద్దాం. అవ్వ సర్పం చేత ఎలా మోసగించబడింది? మానవుడు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినిన తర్వాత ఎటువంటి జ్ఞానాన్ని, తెలివిని కలిగి ఉన్నాడు? అవ్వ మరియు ఆదాము మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినగానే ఎందుకు చనిపోలేదు? అవ్వ మరియు ఆదాము చేసిన పాపమేమిటి? ఈ అధ్యాయం యొక్క సారాంశం ఏమిటి అనే ప్రశ్నలను ఈ అధ్యాయంలో ధ్యానించబోతున్నాం. మొదటిగా సర్పము స్త్రీని ఎలా మోసగించింది అనేది చూద్దాం. సర్పము సమస్త భూజంతువులలో యుక్తిగలదై ఉండడం మనం మొదటి వచనంలోనే గమనించగలం. అయితే సర్పము స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్టులో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. కానీ దేవుడు వాస్తవానికి చెప్పినది ఏమిటి? రెండో అధ్యాయం పదహారో వచనంలో దేవుడైన హషేం ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిర్భయంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అంటే దేవుడు తోటలోని ప్రతి వృక్ష ఫలమును తినవచ్చును, ఒక్క మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తప్ప అని చెప్పడం జరిగింది. కానీ సర్పము యుక్తి వలన దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అంటే ఇక్కడ స్త్రీని మాట్లాడింపజేయడానికి తీసుకున్న చొరవను, అవకాశాన్ని తెలియజేస్తుంది. అంటే ప్రతి వృక్ష ఫలమును తినవచ్చును అని తెలిసినా సర్పం అడిగిన దానికి సమాధానము చెప్పే ఆసక్తిని సర్పము ఆ స్త్రీలో కలుగజేయడం గమనించగలం. అప్పుడు ఆ స్త్రీ సర్పంతో ఎలా సమాధానం చెప్తుంది?
రెండు మూడు వచనాలను గమనించినట్లయితే, అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పంతో అనెను. ఎప్పుడైతే ఆ స్త్రీ దేవుడు చెప్పిన ఆజ్ఞకు కొంత కలిపి, అంటే వాటిని ముట్టకూడదని చెప్పినని చెప్పిందో, ఇక్కడ సర్పంకు మంచి అవకాశం దొరుకుతుంది. అప్పుడు ఆ సర్పము వెంటనే ఆ స్త్రీని ఆ చెట్టు మీదకు నెట్టడం జరుగుతుంది. దానివల్ల ఏమి జరగకపోవడం గమనించిన ఆ స్త్రీని చూసి అందుకు సర్పము, నీవు ముట్టకూడదని చెప్పితివి గదా, నీవు దానిని ముట్టినా గాని ఏమి జరగలేదు అని నిరూపించి ఆ స్త్రీని ఒప్పించుటకు ప్రయత్నించి, అందుకు మీరు చావనే చావరని, ఎందుకంటే మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, అంటే ఆ సర్పము యుక్తిగా ఆ స్త్రీకి ఉన్న సందేహాన్ని బలపర్చి ఎప్పుడైతే దేవతల వలె ఉందురని చెప్పడం జరిగిందో ఆ స్త్రీకి కొంత ఆశ కలిగింది. అంటే దేవతల్లాగా దేవుళ్ళలాగా ఉండాలని భావించడం జరుగుతుంది. ఆరో వచనాన్ని గమనించినట్లయితే, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఈ వచనములో ఆ వృక్ష ఫలములు ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు ఉన్నది కదా, అంటే అది తినదగిన ఫలమే కదా, మరెందుకు అవ్వ ఆదాములు శిక్షించబడ్డారు? వీరు చేసిన పాపమేమిటి అని పరిశీలించగలిగినట్లయితే మనం రెండో అధ్యాయంలో ఏం నేర్చుకున్నాం? దేవుడు మానవుని ఎందు నిమిత్తం సృష్టించాడు అంటే దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి దేవునితో సహవాసం చేయాలని దేవుడు కోరుకోవడం జరిగింది. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించడం ద్వారా జరుగుతుంది. అలా కాక ఆ ఆజ్ఞలను మీరడం వల్ల దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని ధిక్కరించి తనపై ఒక అధికారి ఉన్నాడని గుర్తించకపోవడం వల్ల దేవుని యొక్క సంరక్షణను మానవుడు కోల్పోవడం జరుగుతుంది. ఇదే ఇక్కడ అవ్వ ఆదాం గారులు చేసిన పాపం. దేవుని యొక్క ఆజ్ఞలను ధిక్కరించి దేవునితో సమానంగా అవ్వాలని అనుకోవడమే వారు చేసిన పెద్ద పాపం. దేవునితో సమానంగా అంటే ఫలములను తినకముందు ఎటువంటి మేధాశక్తిని కలిగి ఉన్నారు? మంచి చెడ్డలు తెలివినిచ్చు ఫలములను తినడం వల్ల ఎటువంటి వివేకాన్ని కలిగి ఉన్నారు? అంటే మొదటగా దేవుడు మానవుని తన పోలికతో నిర్మించడం జరిగింది. అంటే దేవుని యొక్క గుణగణాలు కలిగి ఆధ్యాత్మిక మేధస్సుతో దేవునితో సంబంధం ఏర్పరచుకునే విధంగా నిర్మించబడ్డాడు.
అందుకనే దేవుడు మానవునికి ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. అంటే మానవుడు ఎప్పుడైతే ఆధ్యాత్మిక మేధస్సు కలిగి ఉన్నాడో అతనికి స్వేచ్ఛ, సొంతగా నిర్ణయం తీసుకునే శక్తి, దేవుడు సృష్టించిన ఈ సృష్టిని ఆస్వాదించే ఇంద్రియ జ్ఞానం, కోరికలు కలిగించే ఆలోచనలతో నిర్మించబడ్డాడు. దీనినే ఆధ్యాత్మిక మేధస్సు అంటాం. ఈ మేధస్సు వల్ల మానవుడు పరిశోధించి తెలుసుకోనవసరం లేదు. ఎందుకంటే అతనికి అది సత్యం మరియు అసత్యం అని మాత్రమే తెలుస్తుంది. అయితే మానవుడు ఎప్పుడైతే మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలములను తినడం జరిగిందో అతడు ఈ ఆధ్యాత్మిక మేధస్సు నుండి కొంత దిగజారి నైతిక మేధస్సుకు పడిపోవడం జరిగింది. నైతిక మేధస్సు అంటే తాను దిగంబరిని అని గుర్తించడం, అంటే తనను తాను ఆధ్యాత్మిక స్థితి నుండి తక్కువ స్థితికి పడిపోవడం జరిగింది. అంటే ఈ ప్రపంచంలోని పరిస్థితులకు, నైతిక ఆచారాలకు పరిమితి అయ్యాడు మానవుడు. ఈ ప్రపంచంలో ఇది మంచి, ఇది చెడు అని పరిశోధించి తెలుసుకుంటూ తన జీవితం అంతా ఈ ప్రపంచంలో చిక్కుకునిపోయి దేవునితో సంబంధాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఈ మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షఫలమును తినుట వలన మానవుడు ఆధ్యాత్మిక మేధస్సు నుండి దిగజారి నైతిక మేధస్సుకు, అంటే ఈ లోకాలోచనల్లో పడిపోవడం జరుగుతుంది. మరెందుకు అవ్వ ఆదాము ఆ వృక్షఫలములను తినగానే చనిపోలేదు? ఎందుకంటే ఏదైనా ఒక చట్టాన్ని కఠినంగా అమలు చేయాలి అంటే ఒక వ్యక్తి పాపం చేసిన వెంటనే ఎటువంటి ఆలస్యం లేకుండా వెంటనే ఆ పాపికి శిక్ష విధించబడాలి. ఎందుకంటే ఆ పాపం పూర్తిగా కోలుకోనిదిగా ఉండాలని. అయితే అలాంటప్పుడు ఆ వ్యక్తి పశ్చాత్తాపం చెంది తాను చేసిన పాపాన్ని సరిదిద్దుకోవాలని అనుకున్నప్పుడు ఎలా సరిదిద్దుకొనగలడు? అందుకనే దేవుడు దయ అనే లక్షణాన్ని మానవునిపై కలిగి ఉండటం గమనించగలం. దీనివల్ల పశ్చాత్తాపానికి సమయం ఇవ్వబడుతుంది. ఎందుకంటే పాపం చేసిన వ్యక్తి వెంటనే ఈ భూమి నుండి తుడిచిపెట్టబడకుండా ఉండాలని దయ అనే గుణం అనుమతిస్తుంది. ఇక్కడ శిక్షించడం అనేది పాపం చేసిన వ్యక్తిని నాశనం చేయడం ముఖ్య ఉద్దేశం కాదు, కానీ అతనికి పశ్చాత్తాపం పడే అవకాశాన్ని కొంత కలిగించడం అనేది ఆ వ్యక్తి యొక్క పాపాన్ని ప్రేరేపించిన చర్యను నిర్మూలించడమే ఈ దయ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయ ద్వారా పాపిని రక్షించడానికి, అతని యొక్క పాపాన్ని నిర్మూలించడానికి దయ అనే గుణం సహాయపడుతుంది. అంటే దయ యొక్క లక్షణం ఖచ్చితంగా ఈ ప్రపంచాన్ని సంరక్షిస్తుంది.
మనం హిబ్రూలో గమనించినట్లయితే దేవుని యొక్క పేర్లను రెండు రకాలుగా రాయబడుతుంది. ఒకటి ఎలోహీం అని, రెండు హషేమ్ అని. అంటే ఈ రెండు పేర్లు దేవుడు చేసే చర్యలను రెండు విభిన్న లక్షణాల ద్వారా సూచించబడుతుంది. దేవుడు కఠినమైన న్యాయంతో వ్యవహరించినప్పుడు దేవుని పేరు ఎలోహీం అని, అలాగే దేవుడు దయతో వ్యవహరించినప్పుడు దేవుని పేరు హషేమ్ అని సూచించబడుతుంది. ఈ మూడో అధ్యాయంలో గమనించినట్లయితే ఇక్కడ హషేమ్ అని రాయబడింది. అందుకనే ఆదాం గారు ఈ ఫలములను తిన్న వెంటనే చనిపోలేదు. అతనుకు పశ్చాత్తాపం పొందుటకు అవకాశం ఇవ్వబడింది. అంటే దయ ద్వారా అతని యొక్క ఆయుష్ పొడిగించబడింది. ఎందుకంటే ఈ ఆయుష్ కాలంలోనైనా పశ్చాత్తాపం చెంది ఆధ్యాత్మిక మేధస్సుతో దేవునితో సంబంధం ఏర్పరచుకుంటాడని, తిరిగి వస్తాడని అవకాశం ఇవ్వబడింది. అందుకనే దేవుడు మానవుని మీద ఉన్న ప్రేమతో ఆదాం గారికి ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. అదే పశ్చాత్తాపం. తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే దేవుడైన హషేం ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. అంటే దేవునికి ఆదాము గారు ఎక్కడ ఉన్నాడో తెలియక కాదు గాని ఆదాము గారిని నీవు ఏ స్థితిలో ఉన్నావు, పశ్చాత్తాపడి తిరిగి వచ్చే స్థితిలోనా లేదా శిక్షను అనుభవించే స్థితిలోనా అనే అవకాశం ఇవ్వడం జరిగింది. పదకొండవ వచనంలో అందుకైన నీవు దిగంబరు అని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములను తింటివా అని అడిగాను. పన్నెండవ వచనంలో అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములను కొని నాకీక నేను తింటిన నేను. అంటే ఆదాం గారు పశ్చాత్తాపడే స్థితిని కోల్పోయాడు. ఎందుకంటే తాను చేసిన తప్పును ఒప్పుకోకుండా తప్పు నాది కాదు, నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే అని చెప్పడం అనేది కనీస పశ్చాత్తాపం లేకపోవడమే. ఎందుకంటే వారిలో దేవుడులాగా ఉండాలనే కోరిక వారిని పశ్చాత్తాపంకు దూరం చేసింది. పదమూడవ వచనంలో చూసినట్లయితే అప్పుడు దేవుడైన హషేం స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. ఇక్కడ స్త్రీ కూడా సర్పం మీద చెప్పడం, తాము చేసిన ఆజ్ఞ అతిక్రమంకు కనీస పశ్చాత్తాపం వారిలో కనిపించకపోవడం చూడగలం. ఇప్పుడు సర్పం వంతు. ఇక్కడ సర్పంతో ఎందుకు చేశావని అడగడం లేదు, నేరుగా శిక్షను అమలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే సర్పంకు పశ్చాత్తాపం చెందే అవకాశం లేదు. ఎందుకంటే జంతువులు ప్రకృతిలో సమానంగా నిర్మించడం జరిగింది. పద్నాలుగో వచనంలో చూసినట్లయితే అందుకు దేవుడైన హషేం సర్పంతో నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు.
కానీ మానవుణ్ణి దేవుడు తన పోలిక చొప్పున, అనగా తన గుణగణాలు కలిగి నిర్మించడం జరిగింది. వారికి స్వేచ్ఛను, జ్ఞానాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి మానవునికి పశ్చాత్తాపం చెందే అవకాశం ఇవ్వబడింది. కానీ ఈ పశ్చాత్తాపం చెందకపోవడం వల్ల అవ్వ ఆదాం గారు శిక్షకు పాత్రులయ్యి కేవలం ఆయన కృప దయ వల్ల వారిని బ్రతకనిచ్చి వారి మీద ప్రేమతో వారు మరలా తిరిగి దేవునితో సంబంధం ఏర్పరచుకుంటారని ఎదురు చూడడం జరుగుతుంది. అవ్వ ఆదాము గారితో సమానంగా సృష్టించబడింది. అయితే ఆమె చేసిన పాపం వల్ల ఆదాము గారిచే ఏలబడుతుంది. నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను అంటే అంతకు ముందు ఎటువంటి వేదనను అనుభవించకుండా జంతువుల వలె ప్రసవించడం జరిగేది. జంతువుల వలె స్వేచ్ఛగా ఆహారం కోసం కష్టపడేవారు కాదు. కానీ ఎప్పుడైతే పాపానికి అవకాశం ఇచ్చారో దేవుని సన్నిధి నుండి, అంటే దేవుడు వారి కోసం సమకూర్చే వారి అవసరతల నుండి వారిని దూరం చేసి ఆహారం, నీరు అనే తమ కార్యకలాపాల కోసం శ్రమ పడవలసిన అవసరం వచ్చింది. అంటే ఎప్పుడైతే దేవుడి ఆజ్ఞను విని దేవునికి విధేయత చూపుతారో అప్పుడు దేవుడు వారి యొక్క అవసరతలను వారికి తీర్చడం జరుగుతుంది. ఇది దేవునికి మానవునికి మధ్య గల సంబంధాన్ని ఏర్పరుస్తుంది. ఈ పాపం వల్ల వారి మధ్య సంబంధం అనేది కోల్పోవడం జరిగింది. అందుకనే పదిహేను నుండి పంతొమ్మిది వచనాలలో ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసంతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు. అది ముళ్ళ తుప్పలను గచ్చపొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారము తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. కాబట్టి మరణం తప్పనిసరి, కానీ దయవల్ల పశ్చాత్తాపం పొందే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. మానవుడు ఏదైతే దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మీరి తినవద్దు అన్న ఫలాన్ని తిని దేవునిలా అవ్వాలని అనుకున్నారో ఆ ఆశ అనేది వారిని మరణానికి పాత్రులుగా చేసింది. కాబట్టి ఇరవై రెండో వచనంలో అప్పుడు దేవుడైన హషేం, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరం జీవించునేమో అని ఆ మానవుణ్ణి ఏదెను తోట నుండి పంపివేయడం జరిగింది. ఈ అధ్యాయంలోని మానవుని యొక్క అత్యాశ అనేది దేవునికి మానవునికి మధ్య గల సంబంధాన్ని కోల్పోవడానికి కారణమైంది. అంతేకాదు, మానవుడు కఠినమైన శిక్షకు పాత్రుడయ్యాడు. షలోం షలోం, తుదారబా.